PRABHATH NEWS స్వాగతం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల జీవనోపాధి ప్రశ్నార్థకమయ్యే అవకాశాలు. Bill Gates, Obama. Artificial intelligence ఏఐతో సమీప భవిష్యత్తులో లక్షలాది ఉద్యోగాలు గల్లంతే అంటున్నారు మైక్రోసాఫ్ట్ సహా వ్యవస్థాపకుడు బిల్ గేట్స్, అమెరికా మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా. వేర్వేరు వేదికలపై వీరిద్దరూ ఒకే రకమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం విశేషం. ఒక రకంగా చెప్పాలంటే ఇది ఆటోమేషన్కు అడ్వాన్స్డ్ వర్షన్. అయితే కేవలం తయారీ రంగాన్ని మాత్రమే ఆటోమేటిక్ చేయట్లేదు, ఉన్నత స్థాయి మేధోపరంగానూ అనేక పనులు చేస్తుంది.
ప్రస్తుతం సాఫ్ట్వేర్ డెవలపర్లు చేసే డెబ్బై శాతం పనులను ఏఐ చేయగలదు. నిపుణులైన ఉద్యోగులు, మంచి జీతభత్యాల గురించి మాట్లాడుకునేటప్పుడు ఏఐ రాక కాస్త గందరగోళానికి గురిచేస్తుంది. కృత్రిమ మేధ వినియోగం పెరిగితే చాలా ఉద్యోగాలు గల్లంతే. వందేళ్లలో ఎన్నడూ చూడనంత అభివృద్ధిని జనం చూస్తారు. దీనివల్ల బ్లూ కలర్ ఉద్యోగులే కాదు, చాలామంది వైట్ కలర్ ఉద్యోగులు ఆందోళనలో పడతారు. ఉద్యోగం ఎలా, కుటుంబాన్ని పోషించేందుకు ఆదాయం ఎలా, ఇలాంటి ప్రశ్నలు తలెత్తుతాయి అని ఒబామా అభిప్రాయపడ్డారు. బిల్ గేట్స్ ఏమంటున్నారంటే, ఇది ఏఐ యుగం. మనకిప్పటి వరకు ఉన్న జ్ఞానంపై సమాజం దృక్కోణాన్ని సమూలంగా మార్చే శకం. ఇప్పటి వరకు గొప్ప గొప్ప డాక్టర్లు, టీచర్లు మేధ అద్భుతం అని కొనియాడం. కానీ ఏఐ రాకతో రాబోయే దశాబ్ద కాలంలో వీటికి ఉండే జ్ఞానం ఉచితంగా అందరికీ అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతం మన జనాభాకు సరిపడా వైద్యులు, మానసిక ఆరోగ్య నిపుణుల కొరత ఉంది. దీంతో ఏఐతో లభించే మెడికల్ సలహాలు, టీచింగ్ క్లాసులు అందరికీ నచ్చుతాయి. అయితే దీని పర్యవసనాలను కొట్టిపారేయలేం. ఇదంతా పక్కన పెడితే మరి ఉద్యోగాల సంగతేంటి? కనీసం వారానికి రెండు మూడు రోజులైనా పని చేయగలమా అనేది తెలియదు అని బిల్ గేట్స్ అంటున్నారు.